ప్రసన్న దొంగ ముసుగు తొలగించు. బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేసింది మీరే. ఎస్టీ మహిళలతో బలవంతపు రాజీనామాలు చేయించింది మీరు కాదా? రిజర్వేషన్లపై ప్రభుత్వం గెజిట్ ఇచ్చినట్లు ఆధారాలున్నాయా? వేమిరెడ్డి దంపతులపై విమర్శలు చేస్తే పుట్టగతులుండవు. టీడీపీ నాయకులు వంశీరెడ్డి. మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ముసుగు తొలగించాలని వీరి చలపతిని అడ్డుపెట్టుకుని రాజకీయం చేస్తున్నారని టీడీపీ నాయకులు వంశీరెడ్డి ధ్వజమెత్తారు. వైసీపీ నాయకులు వీరి చలపతి ప్రెస్ మీట్లో చెప్పిన అబద్దాలను ఆయన ఎండగట్టారు. తప్పుడు ప్రచారాలతో రాజకీయ పబ్బం గడుపుతున్నారని అన్నారు. ఏఎంసీ పదవి, ఎస్సీ రిజర్వేషన్ అంటూ మాట్లాడుతున్నారని, అసలు ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ఆదేశాలు జారీ చేయలేదని చెప్పారు. ప్రభుత్వమే ఇప్పటి వరకు ఎలాంటి గెజిట్ ఇవ్వకుంటే ప్రసన్నకుమార్ రెడ్డి ఎందుకు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ప్రశ్నించారు. వైసీపీ హయాంలో ఎస్టీ మహిళా రిజర్వేషన్ను ఎలా దుర్వినియోగం చేశారో కోవూరు ప్రజలందరికీ తెలుసన్నారు. చందన, చెంచమ్మ అనే ఎస్టీ మహిళలతో బలవంతంగా వారి పదవులకు రాజీనామా చేయించిన ఘనత మీకే దక్కుతుందన్నారు. కనీసం సిగ్గు లేకుండా తప్పుడు ప్రచారాలు చేసే మీరా బడుగు బలహీన వర్గాల గురించి మాట్లాడేది అని ధ్వజమెత్తారు. గత ఐదేళ్లలో అధికారంలో ఉన్నప్పుడు ప్రసన్న ఎస్సీ ఎస్టీలకు ఏమాత్రం న్యాయం చేశారో చెప్పాలన్నారు. వేమిరెడ్డి దంపతులపై తప్పుడు ప్రచారాలు చేస్తే పుట్టగతులుండవన్నారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో ప్రజలు సంతోషంగా ఉన్నారని, ఫౌండేషన్ ద్వారా ప్రజలకు అందుతున్న సేవలు కనిపించడం లేదా అని అన్నారు. తాను జాబు కార్డు ద్వారా అక్రమాలు చేశారని చెప్పిస్తున్న ప్రసన్నకుమార్ రెడ్డి దాని ద్వారా తాను ఒక్క రూపాయి లావాదేవీలు జరిగాయా అని ప్రశ్నించారు. ఎప్పుడో రెండు వేల పదహారులో వచ్చిన జాబు కార్డును ఇప్పుడు తీసుకొచ్చి రాజకీయ పబ్బం గడుపుకునేందుకు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారన్నారు. ఇది బీపీఎల్ కుటుంబాలకు సంబంధించి ఇచ్చిన కార్డని, దీని ద్వారా అక్రమాలు జరిగితే దమ్ముంటే నిరూపించాలని సవాల్ విసిరారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వమే అధికారంలో ఉందని, తప్పుడు కార్డైతే అప్పుడు ఎందుకు దీని మీద మీరు మాట్లాడలేదని ప్రశ్నించారు. కోవూరు నియోజకవర్గంలో తప్పులు ఏమీ లేకపోవడంతో మాట్లాడడానికి ఏం లేక ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. తోక పత్రికల్లో తప్పుడు రాత రాయిస్తున్నారని చెప్పారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా రెండు వేల పదిహేడు నుంచి వేమిరెడ్డి దంపతులు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, వైసీపీ హయాంలో కూడా వారు ప్రజాసేవ చేశారన్నారు. ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి విపిఆర్ ఫౌండేషన్ తరపున అనేక పనులు చేయించుకున్నారన్నారు. అలాంటిది విపిఆర్ ఫౌండేషన్ పై అభాండాలు వేయడం సరైంది కాదన్నారు.
ఈరోజు ఉదయం డిసిఎంఎస్ మాజీ చైర్మన్ వీరి చలపతిరావు గారు నన్ను ఉద్దేశించి, మా పార్టీని ఉద్దేశించి రిజర్వేషన్ల మీద, అదేవిధంగా జాబ్ కార్డు మీద, దళితుల భూముల మీద అసత్య ఆధారాలు లేని ఆరోపణలు చేయడం జరిగింది. దానికి ఈరోజు సమాధానం ఇవ్వాలని ఈరోజు మాట్లాడటం జరుగుతా ఉంది. ఈరోజు మొదటిగా చలపతిరావు గారు మాట్లాడుతూ రిజర్వేషన్ గురించి మాట్లాడాడు. కోవూరు ఏఎంసీ చైర్మన్ పదవి ఒక సామాజిక వర్గానికి వస్తే శాసనసభ్యుల వారు దానిని ఆ రిజర్వేషన్ ఆపి వంశీకృష్ణారెడ్డి అనే నాకు రిజర్వేషన్ తీసుకొచ్చారని ఆరోపణ చేయడం జరిగింది. సార్, మీరు ఆరోపణ చేశారు. ఒక ఆరోపణ చేసినప్పుడు ఆధారాలు ఉండాలి. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో మన నెల్లూరు జిల్లాలో అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీలకి ఎక్కడైనా గెజిట్ వచ్చిందా చెప్పాలి మీరు. ఇది చలపతిరావు గారికి ముసుగు వేసుకుని వెనకుండవు ప్రసన్న, నువ్వు ముసుగు వేసుకోండవు, ముసుగు తీసి బయటికి రా, ప్రజలు మర్చిపోతున్నారు నిన్ను. నువ్వు ముసుగు తీసి బయటకు వస్తే ఏది నిజానిజాలు తెలుస్తాయి నీకు. నువ్వు లోపల ఉంటే ఎట్ట తెలుస్తుందన్నా? చలపతిరావు గారిని పంపించి నియోజకవర్గంలో ఒక్కొక్కరినొక్కరిని టార్గెట్ చేసి మా ఎమ్మెల్యే గారిని ఏదో బలహీనపరచాలంటే అది అవద్దా? తొమ్మిది నెలలు అయింది, ప్రజలు తీర్పు ఇచ్చారు. యాభై ఐదు వేల భారీ మెజార్టీతో మా ప్రశాంతమ్మ విజయం సాధించింది. ప్రజల తీర్పుని శిరసా వహించి ప్రతిపక్ష పాత్ర పోషించి ఏదైనా విలువైన సలహాలుంటే ఇవ్వండి, తీసుకుంటాం. అదే అదే దీనిలో దీని కొనసాగింపు ఏంటంటే రిజర్వేషన్లో రాజ్యాంగ పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఆయనంటే గౌరవం లేని వాళ్ళు ఎవరూ లేరు, గుర్తుపెట్టుకోనా. నువ్వు ప్రసన్న, నువ్వే ముసుగు తీసుండవా? ఎట్ట పెట్టినావు ముసుగు నీదే? తీ ముసుగు తీసి చూడు. రిజర్వేషన్ గురించి మాట్లాడించావు ఈరోజు, అంబేద్కర్ గారి గురించి మాట్లాడించావు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత కోవూరికి ఏఎంసీకి రిజర్వేషన్ వచ్చింది. నువ్వు చెప్పినట్టే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వారిలో కోవూరు నియోజకవర్గానికి ఎస్టీ మహిళని ఏఎంసీ చైర్మన్ గా రిజర్వేషన్ వచ్చింది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజు. రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై నాలుగున చెంచమ్మ అనే ఎస్టీ మహిళ ప్రమాణ స్వీకారం చేయించి కేవలం నలభై రోజుల్లో ఆమెతో రాజీనామా చేయించావు. యాక్టింగ్ చైర్మన్ గా మన రాధాకృష్ణారెడ్డి గారు రాధానని పెట్టావు. రాధాకృష్ణారెడ్డి గారిని నువ్వు పెట్టింది. ప్రసన్న వినపడుతుందా? రిజర్వేషన్ గురించి మాట్లాడించావు కదా. ఒక ఎస్టీ మహిళకి, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ మహిళకు రిజర్వేషన్ వస్తే తీసి నలభై రోజులు గడవక ముందే ప్రసన్న రాధాకృష్ణారెడ్డి గారిని పెట్టావు ఏఎంసీ చైర్మన్ గా. ఒకటి అయిపోయింది. మళ్ళా ప్రసన్న రెండు వేల ఇరవై మూడు మే పన్నెండున వై చందన అనే అదే సామాజిక వర్గానికి చెందిన ఒక ఎస్టీ మహిళ ఏఎంసీ చైర్మన్ గా మళ్ళా ప్రమాణ స్వీకారం చేయించావు నువ్వే ప్రసన్న. చేయించి ముప్పై రోజుల్లో అదే మళ్ళా దించేసావు. అదే రాధానని రాధాకృష్ణారెడ్డి గారిని యాక్టింగ్ చైర్మన్ గా పెట్టావు. ఆ రోజు ఏమన్నా అంబేద్కర్ గారి కళ్ళకి గంతలు కట్టించి ఈ పనులు చేసావా? నిన్ను నమ్ముకొని ఎస్టీ నమ్ము ఎస్టీలు నలభై రెండు కుటుంబాన్ని నమ్ముకొని ఎప్పటి నుంచో ఎస్టీలు ఉన్నారే, వాళ్ళకి నువ్వేంది నువ్వేంది ఆ రోజు చేసిన పనిది కరెక్టేనా? నువ్వు మళ్ళా రిజర్వేషన్ గురించి మాట్లాడిస్తున్నావు. నువ్వు ముసుగు తీసి బయటికి రా, ముందు మర్చిపోతున్నావు, మసక పారిపోతుంది నల్లపరెడ్డి కుటుంబం నీతో నీ చర్యలతో మసక పారిపోతుంది. నువ్వు రా, చిల్లర ఆరోపణలు చేయించుకోక. చలపతిరావు గారికి మాకు వ్యక్తిగతంగా ఎటువంటి లేవు. నువ్వు నువ్వు ప్రోద్బలం చేసి నువ్వు పెట్టించినంత మాత్రాన ఏం కాదు. ఒక గీత ఒక పరిమితి ఉంటుంది దేనికైనా.
నువ్వు చెయ్యి. ఇంకోటి ఓకే, అది రిజర్వేషన్ గురించి. అది ఇంతకంటే నేను రిజర్వేషన్ గురించి నువ్వు చేసిన పనులకి ఈ రోజు అదే మార్కెటింగ్ రిజర్వేషన్ గెజిట్ వచ్చిందా అని అడిగా ఇందాక. వచ్చిందా? నీ దగ్గర ప్రూఫ్ ఉందా? కోవూరు మార్కెటింగ్ ఒక సామాజిక వర్గానికి ప్రభుత్వం నిర్ణయించింది అని చెప్పడానికి నీ దగ్గర ఏమన్నా ఒక ప్రూఫ్ ఉందా? చెప్పు ప్రసన్న అన్న, ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పండి. లేదు. ఉంటే చూపించు. అన్ని కాగితాలు చూపిస్తున్నావు కదా, ప్రెస్ మీట్లు పెట్టి అన్ని కాగితాలు చూపించమని చెప్తున్నావు కదా, చూపించు గెజిట్. ఇకపోతే ఒక జాబ్ కార్డు గురించి మాట్లాడు, చిల్లర ఆరోపణలు. రెండు వేల పదహారులో వికాస్ కృష్ణారెడ్డి, నా పేరు రిజిస్టర్డ్ నేమ్ వికాస్ కృష్ణారెడ్డి, దానికి ఒక జాబ్ కార్డు రెండు వేల పదహారులో జలసిరి కింద రిజిస్టర్ అయింది. ఇను బాగా రిజిస్టర్ అయితే బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద ఉంటే నాకు ration card as ration card holder గా నాకు ఇది అప్లై కాదు. మరో విషయం ఏంటంటే ఈ కార్డు కింద నువ్వు చూపించావు కదా, కార్డు తెప్పించావు, బానే ఉంది. నువ్వు డిటెక్టివ్ పెట్టినావు మండలంలో, నా ఊళ్ళో పెట్టున్నావు ఒకడిని, మండలంలో పెట్టుండవు, బాగానే ఉంది. కార్డు తెప్పించావు, ఆ కార్డులో కార్డు తెప్పించి వంశీకృష్ణారెడ్డి ఆ కార్డులో ఏమైనా ట్రాన్సాక్షన్ చేసినాడో అది కూడా చూపించు, తెప్పించనా? ఆరోపణ చేయడం కాదు, తెల్ల చొక్కా మీద ఉన్నావని ముసుగు వేసుకుని బురద చల్లడం కాదు, ముసుగు తీసి వచ్చి బురద చల్లు. ముసుగు తీసి వచ్చి తెలి వస్తే, ముసుగు తీసి నువ్వు బయటకు వస్తే పక్కనోడి మీద చల్లే బురద నువ్వు తీసి బయటకు వచ్చినప్పుడు నీ మీద కూడా పడద్ది, గుర్తు పెట్టుకో. ఇన్ని చెప్తున్నావు ప్రసన్న, చలపతిరావు గారిని మా మీదకు పంపించావు, పంపిస్తున్నావు, బానే ఉంది. ఇన్ని చెప్తున్నావు నువ్వు కథలు. ఇంకోటి కూడా చెప్తా, జాబ్ కార్డు చెప్పావు, రిజర్వేషన్ చెప్పావు, ల్యాండ్ పర్చేస్ భూములు చెప్పావు. ఈ రోజు సాక్షి పేపర్లో మంచి కాలం రాయొచ్చు, మనిషిని పంపించావు, కూర్చోబెట్టావు, కాలం రాయొచ్చు. కొండను తవ్వుతున్నావు, ఎలుకను పడుతున్నావు. నువ్వు కొండలు తవ్వుతానే ఉండు, ఎలుకలు పడతానే ఉండు. ఓకేనా ప్రసన్న కుమార్ రెడ్డి గారు? అయిపోయింది, ఎక్స్పైరీ టైం, ఎక్స్పైరీ టైం అయిపోయింది. ఎక్స్పైరీ టైము మీకు నాకు ఒకరు చెప్పబడలే. ఎందుకంటే మీ తండ్రి గారు శ్రీనివాసరెడ్డి గారు నన్ను ఎత్తుకున్న ఫోటోలు ఉన్నాయి నా దగ్గర. మీ మాదిరి చిల్లర కాగితాల ఫోటోలు ప్రూఫ్లు పెట్టి నేను చూపించను. ఎప్పుడైనా మీ కుటుంబం అంటే మాకు గౌరవం ఉంది, కానీ నువ్వు ఎన్నికల్లో చేసిన నీ భాష వల్ల ఆ రోజు మేము మాట్లాడాల్సి వచ్చింది. ఎన్నికల సమయంలో పార్టీ మారిన విషయంలో నువ్వు ప్రసంగించిన భాష, దానివల్ల మేము మాట్లాడాల్సి వచ్చింది. నువ్వు కక్షపూరితంగా పెట్టుకుని నువ్వు కక్ష రాజకీయాలు చేస్తాను, నేను ఇదే విధంగా ఉంటానంటే నువ్వు ముసుగు తీసి, నువ్వు ఉంటానంటే ఇబ్బందిరా, నువ్వు ముసుగు తీసి బయటికి రా, నువ్వు ముసుగు తీసి తెల్ల చొక్కాతో బయటికి రా, మేము అదే విధంగా ఉంటాం. నువ్వు బురద జల్లు, ఆ బురద నీ మీద పడద్ది. నువ్వు ముసుగు వేసుకొని ఈ చర్యలు చేస్తానంటే కోవూరు ప్రజలు ఏం తెలివి తక్కువలు కాదు, విడవలూరు మండల ప్రజలు తెలివి తక్కువలు కాదు. తీర్పిచ్చారు, తొమ్మిది నెలలే అయింది, గుర్తుపెట్టుకో. మండలంలో ఒక డిటెక్టివ్ని పెట్టావు, మా ఊర్లో ఒక డిటెక్టివ్ని పెట్టావు, ఆఫీసు చుట్టూ తిప్పుతున్నావు. ప్రసన్న ఏమి చేసిన ఇయ్యే కదా, ఈ దేశ ద్రోహాలు కదా మేము చేసింది ఇయ్యే. దాన్ని నువ్వు బయట పెట్టాలా? ఆలోచించుకో, ఎక్కడికి దిగజారిపోతున్నావు ఆలోచించుకో. రిజర్వేషన్ల గురించి, జాబ్ కార్డుల గురించి, ఎల్లో బోర్డుల గురించి అన్నీ తెలుసు ఏం జరిగిందని. లాస్ట్ ఒకటి, ఈ చర్యలన్నీ జరిగినాయి కదా, రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై జనవరి పదహారున మేము నీకు మీరు ఆ రోజు ఎమ్మెల్యే గారు మీరు మీ సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. చేరలా? చేరాం కదా. చేరిన తర్వాత నాలుగు సంవత్సరాలు నీతో పయనం చేయడం జరిగింది. ఆ రోజు ఏం కళ్ళ కంతలు కట్టుకున్నావు, ఎక్కడ గాడిదలు కాస్తున్నావు? ఇప్పుడు పంపిస్తున్నావు కదా ఎల్పిఎస్ భూములు, ఎల్లో బోర్డులు, రిజర్వేషన్లు, వీటి మీద మాట్లాడిస్తున్నావు కదా. ఆ రోజు ఎక్కడ కళ్ళ గంతలు కట్టుకున్నావు, ఏ కంచర గాడిదలు కాస్తున్నావునా, ఏం చేస్తున్నావు ఆ రోజు? కాబట్టి మీరు చేసిన ఆరోపణలు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు ఎన్ని విధాలుగా దూషించే విధంగా మాట్లాడించినా మా మీద మేము ఎలాగా మాట్లాడతాం. మాకు మీ కుటుంబం అంటే గౌరవం ఉంది, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మీరన్నా గౌరవం ఉంది. ఇప్పుడే చెప్తున్నా, మళ్ళా మీరు ఎన్నికల్లో వాడిన భాష మాకు ఎంతో బాధించింది, దానికోసం మేము మాట్లాడాల్సి వచ్చింది. మేము కూడా ఆ రోజు కూడా మీ మీద వ్యక్తిగత ఆరోపణ చేయలే, రాజకీయ ఆరోపణలు చేశారు. దమ్ముంటే నీకు దమ్ముంటే రా, చొక్కా ముసుగు తీసి బయటికి రా, రాజకీయ ఆరోపణలు చెయ్యి. నువ్వు జాతీయ నాయకుడికి మహానాయకుడు అనుకుంటున్నావు కదా, నువ్వు రా ముందు బయటికి, నువ్వు వచ్చి ప్రజల్లోకి వచ్చి మాట్లాడు. ప్రజలు నీకు కఠినమైన తీర్పు ఇచ్చి కూర్చోబెట్టారు, గుర్తుపెట్టుకో. రా, నీకు దమ్ముంటే ముసుగు తీసి బయటికి రా అని చెప్తూ నియోజకవర్గ ప్రజలందరికీ ఈ విషయాలు తెలియజేయాలని ఈరోజు ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతా ఉంది. నియోజకవర్గంలో గత కొన్ని రోజుల పరిణామాలన్నీ మీరు చూస్తా ఉన్నారు. కోవూరు శాసనసభ్యురాలు ప్రియతమ ప్రశాంత్ రెడ్డి గారు ఎన్నికైనప్పటి నుంచి కోవూరులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రశాంతమ్మ ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ కోవూరు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అభివృద్ధిని, సంక్షేమాన్ని చూసి నువ్వు ఓర్వలేక ఈ నియోజకవర్గంలో నీకు ఎండ్ కార్డు పడిపోయిందని చెప్పి మా మీద ఇక్కడ శాశ్వత ఎమ్మెల్యేగా ప్రశాంతమ్మ, నువ్వు ఇంకా అశాశ్వత ఎమ్మెల్యే, నువ్వు ఇంకా రానున్న రోజుల్లో అశాశ్వత ఎమ్మెల్యే, నువ్వు పర్మనెంట్ మాజీ అన్నా, నువ్వు పర్మనెంట్ మాజీ. ఇంకా పెట్టు, పొద్దున ప్రెస్ మీట్ పెట్టించు, నీ భాషతో తిట్టించు. మేము నువ్వు తిట్టిన వాళ్ళ గురించి మేము మాట్లాడం, ఎందుకంటే వాళ్ళు మేము గతంలో ఎట్లుందో అందరికీ తెలుసు. గుర్తుపెట్టుకో ప్రసన్న, నీకే చెప్తున్నా, నువ్వు మళ్ళా పుచ్చికొలిపి చేసినా నీ మీద వ్యక్తిగతంగా ఎటువంటి ఆరోపణలు మేము చేయం. రాజకీయ పరంగా మేము రాజకీయ పరంగానే మాట్లాడతాం, రాజకీయ విమర్శలే చేస్తాం. నువ్వు ముసుగు తీసి బయటకు వచ్చి మాట్లాడు, ఏదైనా సరే ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది అని చెప్పి తెలియజేస్తూ.